మనం ఏం చేస్తున్నాం దేశానికి, మనమంతా ఏం బాధ్యత నిర్వర్తిస్తున్నాం అని విద్యార్థులు మీరు ఆలోచించాలా, ఉపాధ్యాయులుగా మేము ఆలోచించాలి. దేశ భవిష్యత్తు మీరే, మేమే. విద్యార్థులు రేపు కాబోయే దేశ పౌరులు మీరే. మీలోనే రేపు ఉపాధ్యాయులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అలాగే సంఘ సంస్కర్తలు ఉన్నారు, దేశభక్తులు ఉన్నారు, అలాగే ఇండస్ట్రియలిస్టులు మీలోనే ఉన్నారు. మీ రోజు ఈరోజు మీరు సక్రమంగా తయారైతే రేపు దేశం బాగుంటుంది. మీరు రోజు క్రమశిక్షణగా విలువలు పాటిస్తూ చదువు సంస్కారం రెండూ ఉంటే దేశం కూడా చాలా బాగుంటుంది. అది బోధించాల్సిన బాధ్యత మాకుంది. అందుకే మీరు తప్పు చేస్తాం దండిస్తాం, ఈ తప్పు చేస్తున్నారు. అందుకే నేను చెప్తూ ఉంటాను పిల్లలకు కూడా, లేటుగా రావడం చాలా తప్పు మీరు, అది ఎన్నోసార్లు చెప్తా ఉంటాం. ఎందుకంటే ఈరోజు మీరు లేటుగా వస్తే రేపు నువ్వు కలెక్టర్ అవుతావు, కలెక్టర్ అయినా లేటుగా పోతావు, రేపు తహసీల్దార్ అయినా లేటుగా పోతావు. ఎంతమంది సాధారణ ప్రజలు నీ కోసం ఏం చేస్తూ ఉంటారు. అలాంటి అధికారులతో విసిగిపోయి ఎంతమంది ఉరి పోసుకుని ఆత్మహత్య చేసుకునే సందర్భాలు లేవా? మీరు ఒకసారి ఆలోచించండి. ఎక్కడ తయారవుతాను అలాంటి వ్యవస్థ? స్కూల్స్లోనే తయారవుతుంది. ఇక్కడే మార్పు రావాలా. అందుకే క్రమశిక్షణ విషయంలో గట్టిగా ఉంటాం. మీకు బాగుండొచ్చు, అరుస్తారు, టైంకి రాకంటే ఆ నిలబెడతారు, కొడతారు. అది ఖచ్చితంగా దాన్ని ఫాలో కావాల్సిన బాధ్యత మీకు ఉంది, మాకు ఉంది. ఎందుకంటే మనము మీరందరూ మంచి వాళ్ళైతే సమాజం మంచిగా ఉంటుంది. మళ్ళీ ఎందుకు సమస్యలు వస్తాయి? కాబట్టి అన్నీ ఫాలో అవుతారా? తల్లిదండ్రులు గౌరవిస్తారా? ముఖ్యంగా తల్లిదండ్రులు గురువులను గౌరవిస్తే ఆ సమాజం చాలా అభివృద్ధి పద పదమై పయనిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు గురువులను గౌరవించి, అలాగే మీరు చేయాల్సిందేమి, ఏదో సిలబస్ ఆ రోజు చదవాల. చదువుతా ఉంటే మార్క్స్ తక్కువ వస్తాయి. ఇప్పుడు చూస్తున్నాం, ప్రైజ్ ఇద్దాం, బాగా బిడ్డలు బాగా కష్టపడుతున్నారు, వేరే స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలని చూస్తే కొన్ని క్లాసులో బాగా మార్క్స్ వచ్చాయి, కొన్ని క్లాసులు మరి అధ్వానంగా మార్క్స్ ఉన్నాయి. ఎవరు తప్పు ఇక్కడ? మీ తల్లిదండ్రులు తప్ప, గురువులు తప్ప, లేక మీ తప్ప? గురువులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళు తిని తినక మిమ్మల్ని అన్ని విధాలుగా స్కూల్కి పంపిస్తున్నారు. కానీ మీరు కొంతమంది చదువుతున్నారు బాగా, కొంతమంది చదవటం లే. చదవడం అనేది మీ చేతుల్లోనే ఉంది కదా. కాబట్టి ఈ రోజు నుంచైనా, ఈ రిపబ్లిక్ డే నుంచైనా ఒక దీక్ష ఉన్నది, క్రమశిక్షణగా ఉంటాము, తల్లిదండ్రులు గౌరవిస్తాము, గురువులు గౌరవిస్తాము, మన పని మనం చేస్తాము. నువ్వు ఎక్కువ పని చేయనక్కర్లా, నీ పని నువ్వు చేస్తే చాలు. నీ పని ఏమి? ఏదో సిలబస్ ఆ రోజు చదువుకోవడం, పెద్దలు గౌరవం. నీ పని నువ్వు చేస్తే ఆటోమేటిక్. మా పని మేము చేస్తే చాలు, ఎక్కువ చేయనక్కర్లా, ఆటోమేటిక్గా దేశం ముందుకు వెళ్తుంది. చేస్తాం అందరూ ఈరోజు అందరూ ఖచ్చితంగా ఉంటారా? ఇదిగో thank you. ఇంత సమయాన్ని